అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు అనుకున్నది అనుకున్నట్లు జరిపించే ఒక శక్తివంతమైన దారి అయితే మీకు ఈరోజు షేర్ చేయబోతున్నానండి. ఇప్పుడు నేను చెప్పే ఈ ఈ చిన్న చిన్న టిప్స్ పాటించడం వల్ల మీరు కోరుకున్నది ఏదైనా కానీ మీ దగ్గరకు వచ్చి చేరుతుందన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఇది తప్పకుండా వర్క్ అవుతుందండి. అసలు జరగదు అనే మాటకి చోటే లేదన్నమాట. నమ్మకంతో ఇప్పుడు నేను చెప్పే విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అలా జరిగేలాగైతే మన varahi అమ్మవారు అయితే చేస్తారు. ఎలా అంటే ఒక తల్లి ఎలా అయితే తన బిడ్డల మంచి అయితే కోరుకుంటుందో అలానే varahi అమ్మవారు కూడా మన మంచి కోరుకుంటారండి. నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు మీ కుటుంబ సభ్యులకు అమ్మవారు అంతా మంచిగా చేస్తారు. మంచి జరగాలని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. ఇక మనం కోరుకుంది కోరినట్టు జరగాలి అనుకుంటే ఏం చేయాలి అని అంటే, ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి. మీరు కోరుకున్న బంధం మీకు ఎవరైతే కాల్ చేయాలి అనుకుంటున్నారో, లేదంటే కొద్దిగా మీకు దూరం పెట్టేసి ఉంటారు, అది ప్రే ఎగ్జాంపుల్కి చెప్తున్నానండి, ప్రేమ బంధం కానివ్వచ్చు, వివాహ బంధమైనా కానీ, స్నేహితులైనా కానీ, లేదంటే సిస్టర్స్ అయినా బ్రదర్స్ అయినా ఎవరైనా కానీ వాళ్ళతో కొంచెం కొన్ని గొడవలు జరిగి దూరంగా ఉన్నారు, వాళ్ళు మనకి ఫోన్ చేస్తే బాగున్ను అని అని చెప్పి మీరు ఎంతో బాధపడుతూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయాలనంటే మీ మనసులో ఇలా అనుకోవాలి. ఎగ్జాంపుల్కి, నా భార్య నాకు ఫోన్ చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది, నా భర్త నాకు ఫోన్ చేసి మాట్లాడేందుకు చాలా సంతోషంగా ఉంది, ఇట్లా మాట్లాడుకోవాలి. లేదంటే మా చెల్లెలు నాకు ఫోన్ చేసింది, మా తమ్ముడు నాకు ఫోన్ చేశాడు, మా అన్న నాకు ఫోన్ చేశాడు, నాకు ఎంతో ఆనందంగా ఉంది, అసలు ఈ ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియట్లేదు అని చెప్పి ఇలా మీరు ఆనందపడాలి ఫ్రెండ్స్. అంటే వాళ్ళు ఫోన్ చేయకపోయినా కానీ మీరు ఇలా అనుకున్న అనుకుంటూ హ్యాపీగా ఉన్నట్లయితే అది తప్పకుండా అలానే జరుగుతుంది అనమాట. ఎందుకంటే మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది దానికి అలవాటు పడిపోతుంది. అంటే మీకు ఫోన్ చేశారు అని చెప్పి మీలో ఉత్సాహం అనేది ఉంటుందన్నమాట. ఇలా మనం ప్రతినిత్యం దీన్నే తలుస్తూ ఉన్నందువల్ల ఈ కోరిక అనేది, అంటే మన మనసులో ఉన్న ఈ కోరిక అనేది యూనివర్స్ వరకు వెళ్ళి తప్పకుండా అది జరిగే తీరుతుందండి. కానీ కొద్దిగా నమ్మకంతో మనం ఓపికతో పట్టి వినా చేయాలన్నమాట. అప్పుడే మనకి మంచి జరుగుతుంది. కాబట్టి నమ్మకంతో చేయండి ఫ్రెండ్స్. ఇక ఇదే కాదండి, ఫోన్ కాలే కాదు, ఉద్యోగం కూడా. మీరు కావాలనుకున్న జాబ్ ఏదైతే ఉందో, ఎగ్జాంపుల్కి నాకు ఆ సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ రావాలి, శాలరీ ఎంత వస్తుంది, నాకు చాలా thanks అని అనుకోవడము. లేదు అంటే టైమింగ్స్ కూడా, నాకు పొద్దున్న మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఎయిట్ వరకు ఉంటుంది ఈ ఆఫీస్ అని చెప్పుకోవడము. ఇట్లా మీరు మీరు కోరుకున్న జాబ్ ఏదైతే ఉందో అది రావాలి అని చెప్పి అనుకుంటూ దానికోసం కృషి చేస్తూ ఉండాలండి. అలా వస్తుంది అని చెప్పి అనుకుంటూ అక్కడే ఉండిపోకూడదు. వస్తుంది అని అనుకుంటూ మీరు మీ పని చేసుకుని ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు ఆ జాబ్ వచ్చే తీరుతుందండి. కాబట్టి ఈ విధంగా మీరు చెప్పుకుంటూ మీ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎప్పుడు చాలా హ్యాపీగా ఉంచుకోవాలి. పొద్దున లేవడం కూడా నేను చాలా ఆనందంగా ఉన్నానని చెప్పి నవ్వుతూ లేసినట్లయితే ఆ రోజంతా మీకు తెలియని సంతోషం అయితే ఉంటుంది. అలా కాకుండా మీరు పొద్దున ఏదో దిగులుతో, నిన్నటి ఆలోచనలతోనో, లేదంటే లేవగానే ఏడవడంతోనో చేసినట్లయితే ఆ రోజంతా మీకు ఏదో తెలియని దిగులు ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది. ఒకసారి నిజమే కదా ఫ్రెండ్స్, నేను చెప్పేది నిజమే కదా, మీరే కామెంట్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పొద్దున లేవగానే నవ్వుతూ లేండి, అందరినీ నవ్వుతూ పలకరించండి. ఖచ్చితంగా మీకు ఆ రోజంతా మంచిగా ఉంటుంది, ఎంతో పాజిటివ్గా ఉంటుందన్నమాట. మీ బాడీ కూడా ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏమన్నా కూడా మీకు పెద్ద కోపం రాకుండా మీరు చాలా ఆనందంగా ఉంటారన్నమాట. ఒకసారి ఈ చిన్న చిన్న టిప్స్ అయితే పాటించి చూడండి. మీ జీవితం అనుకున్నది అనుకున్నట్లు తప్పకుండా మీరు సాధించే తీరుతారండి. దేనికైనా కూడా ముందు మన నమ్మకం అనేది గట్టిగా ఉండాలన్నమాట. మనం నమ్మి నమ్మకంతో చేస్తే ప్రతిదీ మన వశం అవుతుంది, ప్రతిదీ మన కాళ్ళ దగ్గరకు వచ్చి పడుతుంది. కాబట్టి నమ్మకంతో ఉండండి. ఆ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుంది. ఆ నమ్మకమే మీకు విజయానికి తొలిమెట్టుగా మారుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోని ఈ నమ్మకాన్ని మాత్రం విడిచిపెట్టొద్దండి. ధైర్యంగా ఉంటే అంతా మనకు మంచిగా జరుగుతుంది. జరిగేలా మన varahi అమ్మవారు మనకు తోడుగా ఉండి జరిపించి మనల్ని ముందులో అందనంత అందరికీ అందనంత ఎత్తులో నిలబెడతారన్నమాట. నమ్మకంతో ఉండండి ఫ్రెండ్స్, అమ్మవారు మీకు మంచిగా చేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.